దీపని చంపబోతున్న జ్యోత్స్న అసలు స్వరూపాన్ని సుమిత్రకు చూపించి దీప నీ కన్న కూతురు అని నిజం బయటపెట్టిన కార్తీక్. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్న ఇప్పుడు మళ్లీ దీపను చంపే ప్రయత్నం ఎందుకు చేసింది? మరి అలా చేసినటువంటి జ్యోత్స్న యొక్క నిజ స్వరూపాన్ని సుమిత్రకు కార్తీక్ ఎలా చూపించాడు? ఆ టైంలో కార్తీక్ సుమిత్ర అక్కడెందుకున్నారు? ఇక సుమిత్రకు దీపేని కన్న కూతురనే నిజాన్ని కార్తీక్ ఏ సందర్భంలో చెప్పాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం, ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయటం అసలు మర్చిపోకండి. ఫ్రెండ్స్, మీరు ఇలా చేయటం ద్వారా ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. అండ్ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీద ఇక జ్యోత్స్న కార్తీక్ తో అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకోవటం చూసిన దాసు అది ఏంటో అని కంగారు పడుతూ ఉంటాడు. జ్యోత్స్న వెళ్లిపోగానే దాసు కార్తీక్ దగ్గరికి వచ్చేశాడు. అలా వచ్చినటువంటి కార్తీక్ వచ్చినటువంటి దాసుని కార్తీక్ లోపల దీప బ్రతికింది అన్న విషయం తెలుసుకుని బయటకు వచ్చి చూస్తాడు. మావయ్య ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని చెప్పి కంగారు పడుతూ, నువ్వేంటి మావయ్య ఇక్కడికి వచ్చావు అనగానే దీప ఎలా ఉంది అంటే, ఈ విషయం నీకెలా తెలుసు, నేను ఇక్కడున్నానని ఎలా తెలుసు అంటే కాశీవాడు మాట్లాడుకోవడం విన్నానులే అని చెప్పి చెప్తాడు. ఇక దీప బానే ఉంది అని కార్తీక్ చెప్పడంతో నీకు అర్జెంటుగా నేను ఒక విషయం మాట్లాడాలి అని చెప్పని అంటాడు. ఏంటి మావయ్య అని చెప్పంటే నువ్వు రా ఇటు అని కార్తీక్ ని పక్కకు తీసుకొస్తాడు. అలా తీసుకొచ్చిన తర్వాత దీప చనిపోవలసినటువంటి అవసరం, దీప చనిపోతే లాభపడేటటువంటి మనిషి ఒకే ఒక్కరు కార్తీక్, అది కేవలం జ్యోత్స్న మాత్రమే అంటాడు. జ్యోత్స్న జ్యోత్స్న ఎందుకు లాభపడుతుంది మావయ్య అని చెప్పని అడుగుతాడు కార్తీక్. ఇక అప్పుడు దాసు ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క విషయాన్ని రివీల్ చేస్తూ వస్తాడు. శివనారాయణ మీద పారిజాతానికి ఉన్న కోపం వల్ల జ్యోత్స్నని అక్కడ అంటే దీప ప్లేస్ లో పెట్టి సుమిత్ర కూతురుగా జ్యోత్స్నని అక్కడుంచి దీపను చంపాలనుకున్న పారిజాతం ప్లాన్ ని, అదే విధంగా ఆ టైంలో సైదులు చేసినటువంటి పని వల్ల దీప ఎలా బస్టాండ్ లో బ్రతికిందో, అప్పుడు కుబేర్ తీసుకెళ్లి ఏ విధంగా తన్ని పెంచాడో, కోటీశ్వరుల కూతురుగా పెరగాల్సిన దీప ఏ విధంగా రోడ్డు పక్కన వాళ్ళకి దొరికి పెరిగిందో దాస్ చెప్తాడు. అంతకు ముందే అనసూయ రోడ్డు మీద విసిరేసినటువంటిదే విసిరేసినటువంటి దాన్ని తీసుకొచ్చి మేం పెంచుకుంటే, అంటే రోడ్డు మీద విసిరేయగానే బ్రతికిన దీప ఇప్పుడెందుకు బ్రతికి బట్ట కట్టదులే అని నోరు జారింది అనసూయ. కార్తీక్ దా దాసు చెప్పిన మొత్తం విషయాన్ని అనసూయ అన్నటువంటి మాటని రెంట్ని లింకప్ చేసుకుంటే ఇది నిజమే అనిపిస్తుంది. దాస్ కన్ఫర్మ్ గా చెప్పాడు, నువ్వు వెళ్ళి కావాలంటే అనసూయ గారిని అడిగి కన్ఫర్మ్ చేసుకో అని చెప్పి. ఇక వెంటనే కార్తీక్ అనసూయ గారికి ఫోన్ చేస్తాడు. చేసేసరికి అనసూయ చెప్పండి కార్తీక్ బాబు అంటే, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి బయటకు వచ్చి నాకు ఫోన్ చేయండి అంటాడు. ఆ ఏమన్నా పనుందా అంటే, పని ఉంది, మళ్ళీ మీరు అమ్మను ఒక్కదాన్నే వదిలేసి ఇక్కడ దాకా రావడం ఎందుకు, అందుకే నేను మీతో ఫోన్లో మాట్లాడతాను అంటాడు. పర్వాలేదు బాబు, నేను అమ్మని ఇంటికాడ దింపి వస్తాను అని చెప్పని అంటుంది. వద్దులేండి అంటే, లేదులే బాబు, ఏదో ఇంపార్టెంట్ విషయం కాకపోతే మీరు నాకు ఫోన్ చేయమని చెప్పి చెప్పరు కదా, సరే అయితే అని చెప్పి ఇక కాంచనని ఇంటి దగ్గర దింపి అనసూయ మళ్లీ హాస్పిటల్కి వస్తుంది. హాస్పిటల్లో కార్తీక్ ఇక అనసూయని క్వశ్చన్ చేస్తాడు. అసలు నిజం నాకిప్పుడు చెప్తారా, దీప మీకు రోడ్డు మీద ఎలా దొరికింది అంటాడు. రోడ్డు మీద దొరకటం ఏంటి బాబు, చెప్పానుగా చేతి నుంచి కింద జారి రోడ్డు మీద పడబోయింది అని చెప్పి అంటే, అనసూయ గారు మళ్ళీ అడుగుతున్నాను, దీప మీకు రోడ్డు మీద ఎలా దొరికింది? మీ తమ్ముడు కుబేర్ కన్న కూతురు కాని దీప మీకు మేనకోడలు ఎలా అయ్యింది అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనసూయ. ఈ విషయం మీకెలా తెలుసు అని చెప్పని కంగారులో అనేస్తుంది. అంటే అది నిజమేనన్నమాట, చెప్పండి ఏం జరిగిందో నాకు తెలియాలి అనగానే ఇక అనసూయ జరిగిన విషయాన్ని చెప్తుంది. కుబేర్కి బస్టాండ్లో దీప ఎలా దొరికింది, ఆ తర్వాత దాసు తన దగ్గరకు వచ్చిన మాట్లాడిన మాటలు, వాటి ద్వారా అనసూయ ఏ విధంగా నిజం బయటపెట్టింది, ఇవన్నీ చెప్పడంతో దీప ఖచ్చితంగా సుమిత్ర దశరథుల కూతురే అని చెప్పి కార్తీక్ అయితే కన్ఫర్మ్ చేసుకుంటాడు. అలా కన్ఫర్మ్ చేసుకోవడమే కాదు, ఇప్పుడు సుమిత్రకి దీపకి కూడా డిఎన్ఏ పరీక్ష చేయిస్తే కన్ఫర్మ్ గా అది నిజమో కాదో తెలుస్తుంది అని చెప్పి ఆలోచించిన కార్తీక్ ఇక సుమిత్రకు ఫోన్ చేస్తాడు. ఏంట్రా చెప్పు అంటుంది సుమిత్ర. ఇక సుమిత్ర చాలా కోపంగా మాట్లాడితే, అత్తయ్య నేను నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి, దయచేసి మీరు హాస్పిటల్కి రండి అంటాడు. నేను రాను, నా భర్తని చంపాలనుకున్న దాన్ని నేను రక్షించను అని చెప్పాను కదా, అలాగే దాన్ని చూడ్డానికి కూడా నేను రాను అంటే ఈ మేనల్లుడి కోసం రా అత్త ప్లీజ్, చాలా చాలా ఇంపార్టెంట్, జీవితాలు తారుమారు చేసే విషయాల గురించి నేను నీతో మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఈలోపు జ్యోత్స్న వచ్చి, ఏంటమ్మా ఎవరు ఫోన్ అని చెప్పని అడుగుతుంది. ఇంకెవరు, మీ బావ అని అనగానే, ఏంటి బావా మా అమ్మతో ఇంకా ఏం పనుంది, ఆల్రెడీ మీకు డోనర్స్ దొరికారు, నీ దీప బ్రతికింది కదా అని చెప్పని అంటుంది. అంతేలే, మనిషి బ్రతికారు అనే విషయం తెలుసుకున్నావు కదా, కానీ నేను మా అత్తని పోగొట్టుకోలేను కదా, నా బాధ మా అత్తకు చెప్పుకోవడం కోసం రమ్మంటున్నాను అంటాడు. హ, నాకు అగ్రిమెంట్ మీద సంతకం చేసేసావు బావా, నువ్వు ఎవరితో ఏం మాట్లాడుకున్నా ఎలా నిన్ను ఆడుకోవాలో, ఏ విధంగా నిన్ను నా సొంతం చేసుకోవాలో నాకు తెలుసు అని అనుకుంటూ, వెళ్ళిరా అమ్మా పర్వాలేదులే, వాళ్ళు మనకి చెడు చేశారని మనమెలా చెడు చేస్తాం, ఏదో బావకు ధైర్యం చెప్పు అని చెప్పి అంటుంది జ్యోత్స్న. ఇక అలా అనేసరికి వెంటనే అక్కడి నుంచి సుమిత్ర జ్యోత్స్న చెప్పిన కారణంగా బయలుదేరుతుంది. అలా బయలుదేరుతున్నటువంటి సుమిత్ర ఫోన్ జ్యోత్స్న దగ్గరే ఉండటంతో వెంటనే కార్తీక్ అవతల మాట్లాడుతున్న మాటలు జ్యోత్స్నకి వినపడతాయి. అంటే సుమిత్ర బయలుదేరడానికి ఫ్రెష్ అవడానికి రూమ్ లోకి వెళ్ళినప్పుడు, రా అత్త రా, నువ్వు వచ్చిన తర్వాత దాసుమావయ్య చెప్పిన ప్రతి విషయాన్ని నీకు చెప్పాలి, నువ్వు నిజం తెలుసుకోవాలి అనుకుంటూ కార్తీక్ ఫోన్ కట్ చేస్తాడు. ఇది జ్యోత్స్న వినేస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. దాసు కార్తీక్ బావకి నిజం చెప్పాడా? ఈ విషయం మా అమ్మకు చెప్పటానికి పిలుస్తున్నాడా? అంటే కొంపదీసి నిజం తెలిసిపోయిందా అని కంగారు పడుతూ, తెలిసిపోయినా దీప మాత్రమే ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు, కూతురు అని చెప్పి నా తల్లి సుమిత్రాదేవి వెళ్లి దీపను కౌగులించుకోవడానికి వీల్లేదు అని చెప్పి ఆలోచించిన జ్యోత్స్న సుమిత్ర కంటే ముందే హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఈలోపు ఇక్కడ కార్తీక్ అయితే సుమిత్ర కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా వెయిట్ చేస్తున్నటువంటి కార్తీక్ దగ్గరికి సుమిత్ర రానే వస్తుంది. ఏంట్రా ఎందుకు రమ్మన్నావు అనగానే, నీకు కొన్ని విషయాలు చెప్పాలత్తా, కన్ఫర్మ్ గా నేను చెప్పాలి అని మాట్లాడుతూ ఉండగా ఆ లోపలికి జ్యోత్స్న వెళ్ళడం కనబడుతుంది కార్తీక్కి. కన్ఫర్మ్ గా జ్యోత్స్న దీపను చంపడానికే వెళ్తోంది అని చెప్పి ఆ కార్తీక్కి స్ట్రైక్ అయ్యి వెంటనే ఇక రాత అని నీకు సాక్ష్యాలతో నేను అన్ని విషయాలు చెప్తాను అని చెప్పేసి అంటాడు. ఇక ఈలోపే కార్తీక్ ఏం చేస్తాడంటే నర్సుకి కాల్ చేసి ఒకసారి మా ఆవిడ రూమ్ దగ్గరికి వెళ్ళండి అని చెప్తాడు. ఎందుకంటే అప్పటికే జ్యోత్స్న రూమ్ దగ్గరికి ఎంటర్ అయిపోయినా నర్సు రావడం చూసి అక్కడ ఏం జరగకుండా ఆగుతుంది అని చెప్పి ఇక వెంటనే సుమిత్రను తీసుకుని దీప ఉన్న రూమ్ ఐసీయూ దగ్గర వేరే వైపు నుంచి చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటే ఐసీయూలో స్పెషల్ రూమ్ లో పెట్టిస్తారు హాస్పిటల్ వాళ్ళు. ఎందుకంటే అక్కడ స్పెషల్ కేర్ తీసుకోవాల్సినటువంటి పర్సన్ కాబట్టి దీప అక్కడ పెడతారనమాట. దాంతో ఇక జ్యోత్స్న లోపలికి ఎంటర్ అయ్యి దీపను చంపడానికి దిండు తీస్తుంది. ఇదేంటి జ్యోత్స్న ఈ పని ఎందుకు చేస్తోంది అంటూ ఉంటుంది సుమిత్ర. కంగారు పడకత్తా, నా భార్యను ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు, కానీ నీ కూతురు ఈ పని ఎందుకు చేసిందో నీకు తెలియాలి కదా, అసలు నీ కూతురు ఈ పని చేస్తుంది అనే విషయం కూడా నీకు తెలియాలి కదా, అందుకోసమే నేను ఇక్కడికి రమ్మన్నాను అని చెప్పని అంటాడు. ఇక వెంటనే నర్స్ వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. అలా ఓపెన్ చేసేసరికి ఇక లోపల జ్యోత్స్న పిల్లో తీసి దీపని చంపబోతూ డోర్ సౌండ్ విని వెంటనే పిల్లో తీసి పక్కన పెట్టేస్తుంది. నర్స్ వచ్చి, ఏం మేడం ఎవరు మీరు, ఐసీయూలోకి రాకూడదు, బయటకు వెళ్ళండి అని చెప్పి జ్యోత్స్న బయటకు పంపిస్తుంది. ఛ అనుకుంటూ బయటకు వచ్చేస్తుంది జ్యోత్స్న. ఇక అలా వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి కదిలిపోతుంది. అలా కదిలిపోయినటువంటి జ్యోత్స్నను చూసి సుమిత్ర అయితే, ఎందుకు జ్యోత్స్న ఈ పనిచేసింది కార్తీక్, ఎందుకలా చంపాలనుకుంటోంది అని చెప్పని అంటూ, హ వాళ్ళ నాన్నని వాళ్ళ నాన్న చావు బతుకుల దాకా వెళ్లి రావడానికి కారణం దీప కదా, అందువల్లేనేమో అంటుంది. కాదత్తా, దీప ఉంటే ఆ ఇంటి వారసత్వం తనకు దక్కదని అంటాడు కార్తీక్. ఏంటి, దీప ఉంటే వారసత్వం జ్యోత్స్నకెందుకు దక్కదు, జ్యోత్స్నే ఆ ఇంటి వారసురాలు అని అంటుంది సుమిత్ర. అత్త ఒక మాట చెప్తాను విను, కేవలం నా కోసమే నీ కూతురు దీపను చంపాలనుకుంటే ఆ అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ నాతో అగ్రిమెంట్ మీద సంతకం చేయించుకుని డోనర్స్ ని తీసుకొచ్చి దీపను బ్రతికించింది జ్యోత్స్న అనగానే షాక్ అయిపోతుంది సుమిత్ర. కానీ ఇంకా దీపను చంపాల్సిన అవసరం జ్యోత్స్నకున్నది కేవలం నిజం బయటపడిపోతే జ్యోత్స్న నీ ఇంటి వారసురాలు, నీ కన్న కూతురు అనే విషయం తెలుస్తుంది అని చెప్పి ఖచ్చితంగా దీపను బ్రతకకుండా చెయ్యాలి అని చెప్పి జ్యోత్స్న చేసిన ప్రయత్నం ఇది. అనగానే దీప నా కన్న కూతురా, ఏంటి కార్తీక్ కథలు చెప్తున్నావా అని చెప్పని అంటే, కథలు చెప్పాల్సిన అవసరం నాకు లేదత్తా అని చెప్పి దాసు తనకు చెప్పిన ప్రతి విషయాన్ని పూసగుచ్చినట్లు సుమిత్రకు చెప్తాడు కార్తీక్. ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. ఇదంతా నిజమని నేనెందుకు నమ్మాలి అని అనగానే దాస్ మామయ్యకి ఫోన్ చేసి కనుక్కో అత్తా అని చెప్పని అంటే వెంటనే సుమిత్ర దాసుకి కాల్ చేస్తుంది. చేసేసరికి దాసు సుమిత్రతోటి చెప్పండి వదినా అనగానే కార్తీక్ చెప్పిన నిజమేంటి, ఆ నిజం నాకు తెలియాలి అంటుంది. దాంతో ఇక దాసు పూసగుచ్చినట్లు మొత్తం చెప్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. అత్త అక్కడ దాకా ఎందుకు, ఇక్కడే ఉన్నావుగా, డిఎన్ఏ పరీక్ష చేపిద్దాం పదా అంటాడు. సరే కార్తీక్, నువ్వన్న మాట ప్రకారమే నేను ఆ పరీక్షకు సిద్ధపడతాను. అందులో గనక దీప నా కూతురు అనే విషయం బయటపడితే వెల్ అండ్ గుడ్, అలా కాని బయట పడకపోతే జీవితంలో నీ ముఖం నాకు చూపించకు అంటుంది సుమిత్ర. కన్ఫర్మ్, ఖచ్చితంగా అత్త అంటాడు కార్తీక్. వెంటనే ఇక సుమిత్ర వెళ్లి బ్లడ్ బ్యాంక్ లో బ్లడ్ ఇచ్చి ల్యాబ్ దగ్గర వెంటనే దీప బ్లడ్ కూడా అక్కడ ఆల్రెడీ టెస్ట్ల కోసం తీసుకోవటం వల్ల ఇక ఆ బ్లడ్ కూడా ఉండడంతో వాళ్ళతో మాట్లాడి డిఎన్ఏ పరీక్ష చేయిస్తుంది. సుమిత్రే మాట్లాడి చేయిస్తుంది. చేయించేసరికి డిఎన్ఏ పరీక్ష రిపోర్ట్ సాయంత్రం వస్తుందని చెప్తారు. అలా చెప్పేసరికి ఇక వెయిట్ చేస్తూ ఉంటుంది సుమిత్ర. అత్త నువ్వు ఇక్కడే ఉంటే జ్యోత్స్నకి డౌట్ వస్తుంది, సో నువ్వు ఇంటికి వెళ్ళు, మామూలుగా నాతో మాట్లాడడానికి వచ్చానని చెప్పి చెప్పు. సాయంత్రం రిపోర్ట్ రాగానే నేను నీకు ఫోన్ చేస్తానంటే వద్దు, ఏమో ఆ రిపోర్ట్ కూడా నువ్వు తారుమారు చేస్తే అంటుంది సుమిత్ర. సరే అత్త, నేను నీ పక్కనే ఉంటాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి ఇక సుమిత్రను తీసుకుని ల్యాబ్ వాళ్ళ దగ్గరికి వెళ్లి వీలైనంత తొందరగా రిపోర్ట్ ఇవ్వరా అని అడుగుతాడు. ఒక్క గంటలో ఇచ్చేస్తాం సార్ అంటారు వాళ్ళు. దాంతో ఇక సుమిత్ర కార్తీక్ ఇద్దరూ కూడా కూర్చుని ఉంటారు. ఈలోపు దీపకు స్పృహ వస్తుంది. సుమిత్ర నర్సు వచ్చి ఆ విషయం చెప్పగానే పదరా కార్తీక్ వెళ్ళి చూద్దాం అంటుంది. తల్లి మనసు కదులుతున్నట్టుంది, ఎంతైనా కన్న పేగు కదత్తా అంటాడు. జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటుంది సుమిత్ర. ఎన్నోసార్లు దీపకు ఆపదొచ్చినప్పుడల్లా సుమిత్ర కన్న కడుపు ఎప్పుడూ కూడా తన పేగుని మెలిపెట్టినట్టు అనిపించేది. అదే ఫీలింగ్ ఇప్పుడు కూడా కలగడంతో సుమిత్ర ఆలోచనలో పడుతుంది. ఇక లోపలికి వెళ్లి దీపను చూస్తుంది. అమ్మా అంటూ దీప పిలిచేసరికి ఒక్కసారిగా సుమిత్ర మనసు ఉప్పొంగిపోతుంది. ఇక సుమిత్ర దీప దగ్గరే కూర్చుని ఉంటుంది. ఈలోపు ల్యాబ్ వాళ్ళు కార్తీక్కి ఫోన్ చేస్తారు. కార్తీక్ అక్కడే కూర్చుని, అత్త ల్యాబ్ వాళ్ళు ఫోన్ చేస్తారు, నువ్వు వెళ్ళి రిపోర్ట్ తీసుకో అని చెప్పని అంటారు. వెంటనే సుమిత్ర వెళ్లి రిపోర్ట్ తీసుకుంటుంది. ఓపెన్ చేసి చూస్తే దీప తన కన్న కూతురనే విషయం అక్కడ ల్యాబ్ రిపోర్ట్స్ లో తెలుస్తుంది. డిఎన్ఏ పరీక్షల్లో పాజిటివ్ రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. నా కన్న కూతురా, మరి జ్యోత్స్న దాసు కూతురా?
అందుకనే ఈ నిజం తెలుసుకున్న జ్యోత్స్న దీపను చంపడానికి, దాసును చంపడానికి ఇన్ని రకాల ప్రయత్నాలు చేసిందా అనుకుంటూ ఇక సుమిత్ర దీప దగ్గరే కూర్చుంటుంది. దీపను జాగ్రత్తగా చూసుకుంటుంది. దాంతో జ్యోత్స్న ఇక సుమిత్రకి ఫోన్ చేసేసరికి వస్తున్నాను జ్యోత్స్న అంటూ బయలుదేరి వెళ్లి ఆ రోజు నుంచి జ్యోత్స్నకు చుక్కలు చూపించడం మొదలు పెడుతుంది. దీపను తిరిగి ఇంటికి తీసుకొచ్చే ప్లాన్ మొదలు పెడుతుంది. దశరథ్కు నిజం చెప్పి ఎలా అయినా దీపను ఇంటికి తీసుకొచ్చి జ్యోత్స్నకు ఊహించని విధంగా బుద్ధి చెప్పాలని సుమిత్ర అనుకుంటుంది. మరి సుమిత్ర ప్లాన్ వర్కౌట్ అవుతుందా? దశరథ్ని ఒప్పించి దీపని ఇంటికి తీసుకురాగలుగుతుందా? దీపే ఇంటి వారసురాలనే విషయాన్ని కార్తీక్ శివనారాయణ ముందు రివీల్ చేయబోతున్నాడా? లేక సుమిత్రే చేస్తుందా? లేక జ్యోత్స్నే తనంతట తాను నిజం బయట పెడుతుందా? అలాంటి పరిస్థితులు సుమిత్ర కార్తీక్ కలిసి క్రియేట్ చేస్తారా? అసలు దీపకు సుమిత్ర తన కన్నతల్లనే విషయం ఎప్పటికి తెలుస్తుంది? ఇవన్నీ కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోనైతే షేర్ చేసేయండి. అండ్ ఫ్రెండ్స్, ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కార్తీక దీపం ఇది నవ వసంతానికి సంబంధించిన అప్కమింగ్ ఎపిసోడ్స్ డీటెయిల్స్ అన్ని ముందే తెలుస్తాయి. Thank you.